Yes leaders, good morning. నేను మీ సంగీత దేవులపల్లి. చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ వీడియో చేయడంతో. చూడండి, ఎప్పుడు నేను పెడుతూ ఉంటాను కదా, so growing by lifting others. ఒక అవకాశం తీసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి గ్రేట్ పర్సనాలిటీస్ ఎవరెవరైతే ఉన్నారో, డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్లో ఉన్నారు, కానీ వాళ్ళ ద్వారా కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది జీవితాలను మారుస్తున్నారు. ఓకేనా? నేనైతే మీ అందరికీ తెలుసు, నేను ఒక టీచర్, ఒక ఇన్ఛార్జ్, ఒక వైస్ ప్రిన్సిపల్, ఒక అకాడమిక్ కోఆర్డినేటర్గా వర్క్ చేయడం జరిగింది బిఫోర్ వెస్టేజ్. ఈరోజు చూడండి, ఒక లైఫ్ కంప్లీట్గా చేంజ్ అయింది. ఒక మంచి పొజిషన్లో ఉన్నాము. ఆ, ఏంటంటే ఒక నియర్లీ త్రీ ల్యాక్స్ ఇన్కమ్ అనేది ఇక్కడ మేము తీసుకుంటున్నాము. So sir, over to Bharat sir.
Yeah, hello leaders, అందరికీ very good morning. So myself Bharat Kumar. So ఈరోజు చూడండి, ఇక్కడ మేము గోక్రౌన్లో ఉన్నాము. సో నాతో ఉన్నారు మా అసోసియేట్స్ అందరం కూడా. సో ఇక్కడ మేమందరం one lakh, two lakh, three lakh plus income earning చేసుకునే వాళ్ళందరం ఇక్కడ కూర్చొని మేమందరం టిఫిన్ చేస్తున్నాం. సో ఇదే అవకాశం మీకు కూడా ఉంటుంది. సో మీరు కూడా మంచి డెసిషన్ తీసుకోండి.
సార్, మీరేం చేస్తారు సార్?
యా, నేను మాకు లారీ ట్రాన్స్పోర్ట్ ఉందండి. సో ఓన్గా ఫోర్ లారీస్ ఉన్నాయి, లారీ ట్రాన్స్పోర్ట్ ఉంది. సో ఈ వెస్టీజ్ బిజినెస్ పార్ట్ టైంగా చేస్తున్నాను.
Super.
ఈరోజు నా నా హైయెస్ట్ ఇన్కమ్ వెస్టీజ్ ద్వారా two lakhs one sixty four rupees.
Wow, super super sir.
Good morning leaders. నా పేరు వచ్చి సగేష్. నేను నల్గొండలో ఉంటాను. ఆ, నేను ఒక ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ పార్ట్ టైమ్గా ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ముప్పై మూడు వేలు ఇన్కమ్ వచ్చిన తర్వాత ఫుల్ టైం చేశాను. ఇందులో నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి రెండు లక్షల పదిహేను వేలు. ప్రా ప్రైవేట్ జాబ్ చేస్తే అందులో పద్దెనిమిది వేలు highest income. Thank you leaders.
Super super sir. భయ్యా.
यस, हेलो फ्रेंड्स, कमर जुनैदी बात कर रहा हूँ दोस्तों। हैदराबाद से हूँ, ट्रेडिशनल बिजनेस से बिलोंग करता हूँ। ज़्यादा बड़े नहीं, छोटे से कारोबार है मेरे तुर्क बाज़ार में। लाखों रुपए कमाए, खर्च कर दिए दोस्तों, लेकिन सपने बड़े बड़े थे, सपने पूरे नहीं होने थे। लेकिन आज इस बिज़नेस में आने के बाद कई हज़ार लोगों के साथ हम काम कर रहे हैं। एक इतना अच्छा अच्छा माहौल देखिए आप साथ में यहाँ पर। आप happy friends friends friendship day के डे हम लोग बैठे हैं साथ में और सब लोग हम सामने बैठ के बात कर रहे हैं। ये कहाँ मिलेगा माहौल, बताइए आप। पैसे तो आएंगे, कमा लेंगे, बहुत कमाएंगे, कोई मुश्किल नहीं है। मेरे महीने के खुद के, मेरे घर के खर्चा मेरे पाँच लाख रुपए है, उसके बावजूद भी मैं काम कर रहा हूँ। तो सोच सकते हैं आप लोग के बिजनेस की ज़रूरत कैसी है। अगर आप भी अगर कुछ अच्छी सी अपॉर्चुनिटी तलाश में हैं, हम सब आपका इंतजार करते हैं और हमारा टेबल हमारा ब्रेकफास्ट करने के लिए इंतजार कर रहा है आपका। और हम लोग मिलते हैं नेक्स्ट फंक्शन में। With this, thank you so very much and love you all. Over to next leader. Thank you sir.
Good morning, Vestigians. Good morning, winning team servers. Myself is Engineer Sri Surender Reddy, consulting architect. ప్రొఫెషనల్గా ఆర్కిటెక్టు, బట్ ప్రొఫెషనల్గా వందల కోట్లు సంపాదించాను. బట్ ఒక ప్యాసివ్ ఇన్కమ్, అదేవిధంగా రాబోయే జనరేషన్స్ కోసం టైం మల్టిప్లై చేయడం, మనీని మల్టిప్లై చేయాలనే ఉద్దేశంతో సోషల్ సర్వీస్గా నేచురోపతి ప్రాక్టీస్ చేస్తాను. అందులో భాగంగా వెస్టేజ్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
అంటే ఇలాంటి బిజినెస్ మాత్రం ఎక్కడ లేదు. ఎందుకంటే మనకు ఆయుర్వేదంలో వెయ్యిల కోట్ల ఎక్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అందులో వెయ్యిల కోట్ల సంవత్సరాల నుంచి ఆయుర్వేదం ఉంది. ఆ ఆయుర్వేదం నుంచి ఉద్భవించిన వెస్టేజ్ సప్లిమెంట్స్ వల్ల దాదాపు హండ్రెడ్ పర్సెంట్ మన క్యూర్ కాని డిసీజ్ లేదు, ప్రివెన్షన్ లేని డిసీజ్ లేదు. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ను ఉపయోగించుకొని మీరు మీ కుటుంబము రాబోయే తరానికి ఆదర్శం కావాలని కోసుకు కోరుకుంటూ best of luck.
Thank you thank you sir thank you leaders thank you. నా పేరు రాజ్ కుమార్, నేను కామారెడ్డి నుంచి యూసీడీ. నేను ఇంతకుముందు ఒక ప్రైవేట్ స్కూల్ ప్రిన్సిపల్గా వర్క్ చేసేది, రిపోర్టర్గా వర్క్ చేసేది. అక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. నిజంగా ఈ వెస్టీజ్ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత లైఫ్ స్టైల్ అనేది మారుతుంది, లైఫ్ అనేది మారుతుంది, అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి లీడర్స్, ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన అందరూ ఒక ఫ్రెండ్స్గా ఇక్కడ కూర్చొని టిఫిన్ చేస్తున్నాం. ఇలాంటి అవకాశం ఎక్కడ లేదు. మీరు డిసిషన్ తీసుకోండి, మీ లైఫ్ మారుతుంది. Thank you. Next leader.
Good morning friends, నా పేరు లక్ష్మి, నా సంగారెడ్డిలో ఉంటాను. నేను హోమ్ మేకర్ను. నేను ఈ బిజినెస్లో మంచి ఇన్కమ్ తీసుకుంటున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను.
సార్ ఒకసారి కూర్చోండి, ఫోన్ తీసి ఫోటో తీసుకున్నాను
ఓన్లీ ప్రోడక్ట్ చేంజ్ చేస్తే లైఫ్ చేంజ్ అవుతుంది. ఇలాంటి ఆపర్చునిటీ అందరికీ కూడా ఉంది.
సార్. మేడం.
ఏంటంటే మనం ఏదైతే యూజ్ చేస్తున్నామో పేస్టు, షాంపూ, బ్రష్ యూజ్ చేస్తున్నామో ఎక్కడైనా తీసుకోవాల్సిందే. ఇక్కడ తీసుకొని యూజ్ చేయగలిగితే మనం hundred percent car fund, house fund, travel fund అన్నీ తీసుకోవచ్చు. నేను అన్నీ తీసుకుంటున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. రెండు లక్షల పైన ఇన్కమ్ తీసుకుంటున్నాను. ఇవాళ రేపు బీటెక్, ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా ఒక పదిహేను ఇరవై వేలకు ఎక్కడెక్కడనో జాబ్ జాబులు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మంచి ఆపర్చునిటీ. మీకు ఎవరైతే ఈ వీడియో పంపిస్తున్నారో వాళ్ళతో కనుక్కోండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా తీసుకోవచ్చు. Thank you, wish well.
Yes, hi leaders అందరికీ కూడా వెరీ వెరీ ఫెంటాస్టిక్ మార్నింగ్ అండి. మేమైతే ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇక్కడ ఒక మాహోల్ అండి, నిజంగా ఆ, ఎక్కడెక్కడ నుండి వచ్చి ఇక్కడ అందరూ మీట్ అవుతున్నారు. ఎంత హ్యాపీగా ఉంది ఈరోజు ఫ్రెండ్షిప్ డే. ఫ్రెండ్షిప్ డే రోజు వీళ్ళందరినీ కలవడం అయితే మాకు చాలా హ్యాపీగా ఉంది. రియల్లీ అండి, ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చారు. నేను బేసికల్లీ ఒక లెక్చరర్ని, దాదాపుగా ట్వెల్వ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అక్కడ నా లైఫ్లో అయితే ఏం చేంజ్ కాలేదు. ఇక్కడ ఈ డిసిషన్ తీసుకోవడం వల్ల నా లైఫ్లో అయితే కార్ వచ్చింది. నెక్స్ట్ నేను వన్ ల్యాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటున్నాను. లైఫ్ అయితే three sixty five degree change అయిందండి. ఓకే, ఈ అవకాశం మీ అందరికీ కూడా ఉంది, అస్సలు మిస్ కాకండి. Thank you, wish well.
Yes, good morning leaders, good morning. నేను మధుగౌడ్ మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చాలా మంది లీడర్స్ బిగ్ షాట్స్ తోటి ఈరోజు టిఫిన్ అనేది షేర్ చేసుకుంటున్నాం. It is the winning team culture. నిజంగా ఒక ఫాస్ట్ ఒక ఆ, దగ్గర దగ్గర ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చే వర్క్ చేస్తున్నాము. ఆ, చాలీ చాలని జీవితంతో జీవితం అనేది కొట్టుమిట్టాడుతూ ముందుకు పోయేది. Vestige winning team education system తోటి ఈరోజు బిజినెస్లోకి వచ్చినాం. లైఫ్ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్ మారుతుంది నిజంగా. ఆ, ఒక కారు, తర్వాత ఒక కోటి రూపాయల ఇల్లు, తర్వాత మంచి ఫ్యామిలీ తోటి మళ్ళా మా మేడం నేను ఇద్దరం కలిసి బిజినెస్, ఇగో మా లిటిల్ డిఈసిడి కూడా, ముగ్గురం కలిసి కూడా హ్యాపీగా బిజినెస్ అనేది షేర్ చేసుకుంటున్నాం. ఫ్యామిలీతో పాటు హ్యాపీగా హెల్తీగా బిజినెస్ చేసుకోవచ్చు లీడర్స్. ఎవరికైనా బిజినెస్ చేసుకోవాలనుకుంటే కోరిక మీకు ఎంత బలంగా ఉంటే అంత బలంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది. ఫాస్ట్గా డ్రీమ్స్ ఫుల్ఫిల్ కానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. ప్రతి ఒక్కరు టైం వేస్ట్ చేయకండి, దుమ్ములేద్దాం, తగ్గేదే లేదు.
हाय, गुड मॉर्निंग फ्रेंड्स, मेरा नाम शिंदे भगवान है। मैं यही शमशाबाद एयरपोर्ट में पहले कैब चलाता था फ्रेंड्स, मगर मैं बहुत खुशकिस्मत मानता हूँ, विनिंग टीम में एंटर हो गया, वेस्टीज में एंटर हो गया। आज लाखों की इनकम लेते हुए आज फ्रेंडशिप डे हम मना रहे हैं। अलग अलग बैकग्राउंड से, अलग अलग प्रोफेशन से, बहुत अच्छा लग रहा है लीडर। Thank you.
Yeah, చూసారు కదా లీడర్స్, ఇప్పటికైనా నమ్మకం కుదిరింది అనుకుంటాను అందరికీ. రండి, కలిసి పనిచేద్దాం, కలిసి గ్రో అవుదాం. And growing by lifting others. మనం ఎదగడమే కాకుండా ఒక వందల మందికి మనం ఇక్కడ జీవితం ఇద్దాము. రండి, మేము రెడీ.